అండి అందరికీ, నేను మీ స్వప్న. ఈరోజు చామగడ్డ పులుసు ఈజీగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టేసి టూ స్పూన్స్ ఆయిల్ వేసేసి వెల్లిపాయలు వేసుకోవాలండి. వెల్లిపాయలు అవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు వేసి ఇలా కలుపుకోవాలండి. చాలా అంటే చాలా ఈజీ అండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి ఈ విధంగా. చాలా ఈజీ అండి చేయడానికి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఒక నాలుగు టమాటాలు ఇలా కట్ చేసి వేసుకోవాలండి. ఈ టమాటాలు ఉడికించుకోవాలి. చూడండి, నేను చేసే విధంగా చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ అవ్వకండి. ఇప్పుడు టూ స్పూన్స్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసి కలుపుకోవాలి. చాలా త్వరగా అయిపోతుందండి, కేవలం పది నిమిషాలు చేసేసారండి. అంత ఈజీ అండి. నేను చేసే విధంగా చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఉడికించుకున్న చామగడ్డ ముక్కలు వేసుకుందాం. చూడండి, ఇలా ఇలా వేసి చక్కగా కలుపుకోవాలి. ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు చింతపండు కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకున్నానండి. ఇప్పుడు రసం ఇలా పోసుకోవాలి ఈ విధంగా. ఫ్రెండ్స్, ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే ఒక లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఈజీ అండి, ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా చింతపండు రసం మొత్తం ఇలా పోసుకోవాలండి. కొంచెం వాటర్ కూడా పోసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చాలా అంటే చాలా ఈజీ, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. రైస్లోకి చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. అప్పుడే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా మరిగేటప్పుడు ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకోవాలండి ఈ విధంగా. చూడండి, ఈ విధంగా ఈ చామగడ్డ పులుసు అయితే కమ్మగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చివరిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి, కేవలం పది నిమిషాల్లో చేసేయచ్చు. ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి. ఇంటిల్లిపాది హాయిగా కడుపు నిండా కమ్మగా తినండి. చూడండి, రెడీ అయిందండి చామగడ్డ పులుసు. చూడండి ఎంత బాగుందో. Please like, subscribe.